పశ్చిమ ప్రకాశం జిల్లా ప్రాంత ముస్లిం మైనార్టీ విద్యార్థులకు ముస్లిం మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ అవసరమని విన్నవించిన వెంటనే స్పందించి అసెంబ్లీ సమావేశాల్లో ఈ విషయాన్ని ప్రస్తావించిన మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డికి ఈ ప్రాంత ముస్లింలు అండగా ఉంటారని టీడీపీ జిల్లా మైనార్టీ ఉపాధ్యక్షులు హుస్సేన్ ఖాన్ పేర్కొన్నారు.
మన ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతమైన ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు ఈ మూడు నియోజకవర్గాలను అధికమైన అధికంగా మైనార్టీస్ ఉన్న ఈ ప్రాంతాన్ని గుర్తించి ఇక్కడ ప్రభుత్వ నాణ్యమైన ఉచిత విద్య కోసం నిన్న అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి, విద్యాశాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళినటువంటి మా గౌరవ శాసనసభ్యులు మన కందుల నారాయణ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. అంతేకాకుండా ఈ ఏపీఆర్ ఏపీఆర్జేసి రెసిడెన్సీ స్కూల్స్ మన కళాశాల రావడం వలన కేవలం మైనార్టీస్కే కాకుండా ఆ స్కూల్లో బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు పర్సంటేజ్ వారీగా అవకాశం ఉంటుంది. అన్ని వర్గాలకు న్యాయం చేసినట్టు ఉంటుంది. అదే కాకుండా కేవలం మైనార్టీస్కే కాకుండా మా గౌరవ ఎమ్మెల్యే గారు మా నియోజకవర్గంలో అన్ని వర్గాల వారికి అన్ని వర్గాల వారికి అభివృద్ధి చెందేలాగా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపే విధంగా అహర్నిశలు కృషి చేస్తూ అభివృద్ధి పదంలో నడపడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధి కోసము ఆరు సూపర్ సిక్స్ పథకాలు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్ర సమస్యలను పోతే అసమానతలను తొలగించి రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేస్తున్నారో మా గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో మా మార్కాపురం నియోజకవర్గానికి సూపర్ నాలుగు అభివృద్ధి పథకాలను తీసుకొని ఏ విధంగా అయితే రాష్ట్రంలో సూపర్ సిక్స్ ఉందో మా నియోజకవర్గానికి సూపర్ ఫోర్ అనే నాలుగు అభివృద్ధి పథకాలను తీసుకొని వారు పరిప ముందుకెళ్తున్నారు. ఆ నాలుగులో మొట్టమొదటిది ప్రధానంగా జిల్లా సాధించడం, రెండవది వెలుగొండ వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేపించడం, మూడవది ఇక్కడ ఎంఎస్ఎంఐ ద్వారా యువతకు ఉపాధి కల్పించడం, నిరుద్యోగ ఉపాధి కోసం ఉపాధి కల్పించడం, తర్వాత నియోజకవర్గ అభివృద్ధి, మౌలిక సదుపాయాల ద్వారా నియోజకవర్గ అభివృద్ధి. ఈ నాలుగు కాన్సెప్ట్ల మీద ఖచ్చితంగా వారు సాధించే విధంగా వారి ప్రయత్నం పూర్తిగా జరుగుతుంది. పూర్తిగా ఇది సాధిస్తారనేది మాకు పూర్తిగా నమ్మకం. ఈ నాలుగు పనులు మాకు చేస్తే ఇక్కడ ఎప్పుడైతే మనకు జిల్లా అనేది మనం ఎప్పుడైతే సాధిస్తామో త్వర అతి త్వరలోనే మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించి చూసినారు, అందరూ చూశారు చూశారు. ఈ జిల్లా అనేది మనకు వెంటనే రాగానే ఇక్కడ వచ్చేసేసి మన నియోజకవర్గానికి అభివృద్ధి అనేది కామంది స్వరూపమే మారిపోతుంది. ఈ జిల్లా కోసం వారు పడ్డ కష్టం ఒకసారి మనమందరము కొద్దిగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం అయితే నాకు ఉందని ఉందని నేను నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మనం చూసాము, మన జిల్లాలో దాదాపు ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో దాదాపు వైసీపీ ఎమ్మెల్యేలే ఉన్నారు. వాళ్ళు అంతమంది ఉండి కూడా మనకు ఇక్కడ జిల్లా ఖచ్చితంగా అవసరమని తెలిసి కూడా వారు ఇప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి పూర్తిగా ధైర్యంగా తీసుకోలేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మా గౌరవ శాసనసభ్యులు ఆ రోజు ఆ జిల్లా కోసం పోరాటాన్ని మనం స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు చేసినప్పుడు ఆ చేస్తున్నప్పుడు కొందరు నాయకులే ఆ రోజు అందరూ అన్నారు, ఇది ఎన్ని రోజులు, ఏదో నాలుగు రోజులు ఐదు రోజులు వారము చేసి వదిలేస్తారు, ఇది అంత అయ్యే పని కాదు, అంత ఆషామాషి విషయం కాదని ఆ రోజు తమాషాగా మాట్లాడారు. ఆ విధంగా మాట్లాడిన పరిస్థితులలో మా నాయకుడు మా తెలుగుదేశం పార్టీదే కాకుండా మాతో పాటు జనసేన, కమ్యూనిస్టు, బీజేపీ, ఆమ్ ఆద్మీ ఈ అన్ని పార్టీలను తీసుకొని ఒక జిల్లా సాధన సమితిగా సమితి ఏర్పడి వాళ్ళందరి కలుపు అధ్యక్షుడు ఉంటూ అరవై ఐదు రోజులు దాదాపు పోరాటం చేసిన పరిస్థితి మనందరికీ తెలుసు. మరొకసారి మనమంతా గుర్తుంచుకోవాల్సిన అవసరం, గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక నాయకుడు ఒక సమాజానికి ఒక మేలు చేసే ఈ ప్రయత్నం చేశాడు కాబట్టి అది ఈరోజు సాధించబోతున్నది కాబట్టి మనందరం దాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది అరవై ఐదు రోజులు కూడా ఆషామాషిగా ఆ రోజు ఆ ప్రోగ్రాం జరగాలంటే ఆషామాషి పని కాదు. ఆ అరవై ఐదు రోజులు కూడా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆ సమస్య పట్ల చైతన్యపరుస్తూ ఏ రోజైతే ఫస్ట్ ఐదు రోజులు ఆరు రోజుల్లో ఏం జరుగుతుందిలే ఏం చేస్తారులే అన్నవాళ్ళు వారే నిదానంగా నిదానంగా గ్రామాలలో ఈ జిల్లా విషయంలో చర్చకు రావడం చర్చించుకోవడం జరిగింది. ఎక్కడైతే రచ్చబండల్లో కూర్చున్న బాబు నిజమే కదా, ఇంతమంది ఎమ్మెల్యేలు ఉండి మనకి ఇక్కడ అవసరం ఉండి నూట నలభై కిలోమీటర్ నూట యాభై కిలోమీటర్ దూరం నుంచి పోయి ఆ జిల్లాకు పోవాలని ఇబ్బంది అవుతుంది, మరి వెనుకబడ్డ ప్రాంతం ఉందని వాళ్ళలో వాళ్ళు గ్రామాలలో చర్చించరావడం జరిగింది. ఈ గ్రామాలలో చర్చ రావడం తర్వాత దాంతోపాటు అన్ని వర్గాల వారు, అన్ని రంగాల వారు, ఏ వర్గానికి ఆ వర్గము, ముస్లిం మైనార్టీ అని, ఆర్య వైశ్య అని, వడ్డేరు అని, ఇలా అన్ని సంఘాలు కూడా ఒకరికొకరుగా ఒకరికొకరు వచ్చి మేము సైతం ఈ ఉద్యమంలో పాల్గొంటాం, ఈ ఈ యాజిటేషన్లో మేము పాల్గొంటామని ప్రతి ఒక్కరు సహకరించిన పరిస్థితి ఒకసారి గుర్తు చేసుకోవాలా. కేవలం వారే కాకుండా అన్ని రంగాల వారు ఆ రోజు చూసుకుంటే మీకు ఏదైనా ఆఖరుకు మన కార్పెంటర్ వర్గం సంబంధించిన అయితేనేమి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్స్ అయితేనేమి, పోతే రేషన్ షాపు యజమానులు అయితేనేమి, పోతే రకరకాల యూనియన్లు అయితేనేమి, పోతే ఇండస్ట్రియల్ మన ఇండస్ట్రియల్ వారు కూడా ప్రతి ఒక్కరు ఒకరికొకరు ఒకరికొకరు వస్తూ తనలో తాను చేస్తూ మేము సైతం అంటూ ఆ ఉద్యమాన్ని నడపడం జరిగింది. వాళ్ళందరితో పాటు సహకరించడం జరిగింది. అంటే ఒక నాయకుడు ఒక పరిస్థితి ఏదో కొందరికి సమకూర్చి ఏదో మాట్లాడి ఏదో చెప్పేసి వెళ్ళిపోతే సరికాదు. ఆ ప్రజలను ఆ సమస్య పట్ల చైతన్యపరిచి ఆ చైతన్యం ద్వారా సాధించే పోరాటం ఎప్పుడైతే చేస్తారో అదే నిజమైన నాయకుడు అనిపిస్తారనే విధానం మనం అందరూ గుర్తుపెట్టుకోవాలా. అలాంటి కష్టం అలాంటి చేసే పరిస్థితి చేపట్టి ఈరోజు మనం ఆ జిల్లాను ఇక్కడ రప్పించగలుగుతున్నాము. ఆ జిల్లా వచ్చిన తర్వాత దాని అభి ఫలాలు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న అన్ని కుటుంబాలకు దాని మించి రాబోతుంది. కాబట్టి ఇదంతా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఈరోజు రెండవది వెలుగొండ. ఆ వెలుగొండ అనేది పూర్తి అయిపోతే ఇక్కడ రైతుల జీవితాలు వెలుగు నింపడం, మన ప్రాంతాన్ని సస్యశ్యామలం సస్యశ్యామలం చేయడం ఒక టార్గెట్గా పెట్టుకొని పనిచేస్తున్నారు. ఇలా చేస్తున్నటువంటి నాయకుడికి ఖచ్చితంగా మనము చూడండి, ప్రభుత్వం ఉండి ప్రభుత్వం ఉన్న తర్వాత ఒక నాయకుడు ఉంటే ఒక ఎమ్మెల్యేగా గెలిచినందువల్ల ఎంత ఇదిగా పనిచేసి పోరాటం చేసి తీసుకురాగలుగుతున్నారో ఈ విషయాన్ని కూడా మనము అందరం గమనించి ఇలాంటి నాయకుడిని సహకరిస్తూ ఇంకా మనం మనం మంచి అభివృద్ధి పదంలో నడిపే విధంగా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.